Welcome to P S V G R News.
అన్న, ఇట్లాంటి మళ్ళీ అన్న.
సైడ్ సైడ్కి సైడ్కి.
ఇట్లాంటి మళ్ళీ.
బయట వచ్చి పోదాం.
బంగారుపేట పోలేరమ్మ జాతర తొమ్మిది సంవత్సరాలకి ఒకసారి జరుగుతుంది. రంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా జరుపుకున్నారు. అందరూ కూడా అధికారులు సహకరించారు. ఎలక్ట్రిసిటీ కానీ, మున్సిపాలిటీ కానీ అన్ని రకాల అధికారులు సహకరించారు. ఈరోజు ఈ జాతర సక్సెస్ఫుల్గా చేశారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. అందుకని వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ, పత్రికా సోదరులు కూడా సహకరించి ఇక్కడ ఏమేమి జరిగాయో అవన్నీ కూడా ప్రజలకి ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా అందరూ కూడా తెలియపరచాలని చెప్పి కూడా తెలియజేస్తాను.